వస్తున్నారా? లేదంటే ఇక్కడ ఎప్పుడూ జనం జనం జనంతో మమేకమవుతా అంటూ చెప్తున్నటువంటి జగన్ ఇప్పుడు ఉన్న పళంగా త్రీ డేస్ ఒక మూడు రోజులు ఏపీలో తాడేపల్లిలో ఉంటే ఒక నాలుగు రోజులు బెంగళూరుకు వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ అంశాన్ని మనం చూస్తే కనుక గతంలో ఇదే జగన్ మాజీ సీఎం సీఎంగా ఉన్నప్పుడు chandrababu నాయుడిని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏపీ సీఎం ఎవరైతే ఉన్నారో chandrababu నాయుడిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం pawankalyan ఉన్నారు, వీరిద్దరిని కూడా గతంలో వీకెండ్ పొలిటీషియన్స్ అంటూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు, అక్కడ ఇల్లులు కట్టుకుంటారు, అక్కడే ఉంటారు, ఏపీకి సంబంధించిన సమస్యలపై వీళ్ళు ఏం మాట్లాడరు, వీరిని ఎవరు నమ్మద్దు అంటూ చెప్పినటువంటి జగన్ ఇప్పుడు మాట్లాడితే బెంగళూరుకు వెళ్తున్నారు. అయితే బెంగళూరు ప్యాలెస్లో ఏం చేస్తున్నారు అంటే ఏపీలో జగన్కి వ్యతిరేక పవనాలు వీచాయి, ఓడిపోయారు, why not one seventy five అన్నారు, తర్వాత దాదాపు ఒక పదకొండు మందే. అంటే చూసుకుంటే రాజకీయాల్లో గెలుపోటములు సహజమే కానీ ఈ స్థాయిలో ఆయన కూడా ఊహించి ఉండరు. అయితే అసెంబ్లీ కూడా జరిగింది, రెండుసార్లు జరిగినప్పటికీ కూడా మొదటిసారి ప్రమాణ స్వీకారం టైంలో కూడా ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ ఆయన అప్పటి నుంచి అటెండ్ అవ్వలేదు. ఇంకొక వస్తున్నటువంటి మాట ఏంటంటే వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి అన్నాయిలు ఎవరైతే ఉంటారో వైసీపీకి సంబంధించి అభిమానులు ఉంటారో వాళ్ళెవ్వరినీ కూడా కలవలేని పరిస్థితి. ఐదు సంవత్సరాలుగా మూసి ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్ డోర్స్ ఓపెన్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు పదే పదే జగన్ బెంగళూరుకు వెళ్తున్నారు? రైట్, ఇదే అంశంపై మాట్లాడడానికి వాళ్ళ డిబేట్లో జాయిన్ అవుతున్నారు సజ్జా అజయ్ గారు, tdp నాయకులు, అదేవిధంగా బండారు రామ్మోహన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు, మరియు మరికొద్దిసేపట్లో రాయపాటి అరుణ గారు జాయిన్ అవుతారు, janasena అధికార ప్రతినిధి సింగలూరు వెంకటేష్ గారు జాయిన్ అవుతారు, వారు రాజకీయ విశ్లేషకులు. ముందుగా సజ్జా అజయ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అజయ్ గారు అండ్ రామ్మోహన్ రావు గారు ఇద్దరికి కూడా నమస్తే అండి, welcome to the debate. Right
Good evening Chandu గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకు కూడా.
రైట్ thank you అండి. అజయ్ గారు, ఎలా చూడాలి, ఒక మూడు రోజులు ఏపీలోని తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే ఒక నాలుగు రోజులు బెంగళూరు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, ఏం జరుగుతుంది అక్కడ? సీక్రెట్గా మంతనాలు కూడా జరుగుతున్నట్టు చెప్తున్నారు, కానీ ఏమై ఉండొచ్చు రీజన్, మీరేమంటారు దీనిపై?
అంటే ఒకటి చందు గారు, ఇక్కడ మనం అందరం కూడా ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయిన అమరావతి ఇక్కడే ఉంటుంది, telugudesam పార్టీ మా నాయకులు మీకు అన్ని అబద్ధపు మాటలు చెప్తున్నారు, నేనేమి అమరావతి రాజధాని నాశనం చేయను, నాశనం చేసేవాడిని అయితే ఎందుకు నేను అమరావతిలో ఇల్లు కట్టుకుంటాను, ఎందుకు తాడేపల్లిలో ఇల్లు నిర్మించుకుంటాను అని తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు. తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మొట్ట మొట్టమొదటి రోజు అదే చెప్పాడు, ఇక్కడే నేను ఇల్లు ఓపెన్ చేస్తాను, ఇక్కడే ఉంటాను, నా పరిపాలన ఇక్కడి నుంచే కొనసాగిస్తాను అన్నాడు. ఐదేళ్లు కూడా పరిపాలన కొనసాగిస్తానని, అంటే మనం అక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే చందు గారు, ఇల్లు కడతాను ఇంట్లో ఉంటా అన్నాడు, ఐదేళ్లు కూడా ఇంట్లోనే ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ప్రతిభటన కూడా ఇంట్లో ఉండే నొక్కాడు తప్ప బయటకు వచ్చిన ఒకళ్ళు.
ప్రజా సమస్యలు తెలుసుకోవాయా అంటే ఎప్పుడో ఒక్కసారి కిలోమీటర్ దూరం కూడా హెలికాప్టర్కి తిరిగాడు తప్ప ప్రజల్లోకి నేరుగా వచ్చి కలిసిన రోజు అయితే ఎక్కడా లేదు. ఐదేళ్ల పరిపాలన ఇంట్లో కూర్చొని బటన్లు ఒకటే చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చివరి ఎన్నికల ఎన్నికల దశలో why not one seventy five రాష్ట్రం అంతా తిరిగి రాష్ట్రం అంతా బ్యానర్లు కట్టాడు. అదేవిధంగా why not one seventy five కాదు, why not Kuppam, నేను కుప్పాన్ని ఓడించేస్తాను, ఇక్కడ భరత్ని గెలిపించి భరత్కి మంత్రి పదవి ఇస్తాను, కుప్పంలో chandrababu ను ఓడించి ఇంటికి పంపిస్తాను, ఇదే chandrababu కి చివరి రాజకీయం అని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర సలహాలు ఇచ్చే సజ్జల రామకృష్ణారెడ్డి దాకా అందరూ మాట్లాడిన వాళ్ళు. కానీ సీన్ రివర్స్ అయిపోయి why not one seventy five కాస్త పదకొండు స్థానాలకు పడిపోయారు చందు గారు. పదకొండు స్థానాలకు పడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ప్రమాణ స్వీకారాల రోజు అసెంబ్లీకి వచ్చాడు తప్ప తర్వాత అసెంబ్లీకి రాలేదు ఆయన. కానీ ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పటికీ కూడా గతంలో chandrababu నాయుడు గారు ఐదేళ్ళ అసెంబ్లీకి వచ్చారు. చివరి దశలో అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు. కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు అందరినీ కూడా అసెంబ్లీకి పంపించాడు. మనల్ని ప్రజలు కల్పించారు, ప్రజా సమస్యలు మనం మాట్లాడాలా, మనకు లేవనెత్తాలా, మీరు అసెంబ్లీకి వెళ్ళండి అని చెప్పేసి అప్ టు డేట్ ఇచ్చి వాళ్ళకి పంపించాడు. కానీ ఈరోజు పదకొండు మందిలో ఒక ఎమ్మెల్యే కూడా రావట్లా. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు సార్ మీరు అసెంబ్లీకి రారంటే నాకు chandrababu నాయుడు గారు పక్కన ప్రతిపక్ష హోదా సీట్ ఇవ్వట్లేదు అంటాడు. ప్రతిపక్ష హోదా సీట్ మేము ఇవ్వకపోవటం కాదు చందు గారు, ఇక్కడ రాజ్యాంగం అంటూ కొన్ని లెక్కలు రాసింది, ప్రజలు కూడా ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఈ రోజు పులివెందుల శాసనసభ్యుడిగానే మిగిలిపోతాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి పులివెందుల ప్రజల సమస్యలు తెలుసుకునే దానికన్నా సరే ఆయన అసెంబ్లీకి రావాలా, కానీ దానికి కూడా వచ్చే పరిస్థితులు ఆయన లేడు.
అంటే ఎలా చూడాలి? రెడ్ బుక్ భయం పట్టుకుందా, అరెస్ట్ చేస్తారనే ఆలోచనతో ఇలా చేస్తున్నారని అనుకోవచ్చా? ఈ మధ్యకాలంలో లోకేష్ గారు రెడ్ బుక్ గురించి ఎక్కువగా ప్రస్తావన జరుగుతోంది. వల్లభనేని వంశ ఆ వంశీకి సంబంధించి కూడా అరెస్ట్కి అదంతా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి అనే నేపథ్యంలో కూడా జగన్ ఇలా చేస్తున్నారని అనుకోవచ్చా?
అంటే ఒకటి చందు గారు, ఇక్కడ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఐదు సంవత్సరాలలో ఆయన చేసిన తప్పుల వల్ల వాళ్ళ నాయకులు ఆయనని అనుసరించి అన్ని తప్పులు చేశారు. చాలా మంది అధికారులు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించి అనేకమైన ఇబ్బందులు పెట్టారు ప్రజల్ని, రాష్ట్రాన్ని అనేక విధాలుగా సర్వనాశనం చేశారు. ఈ రోజు లోకేష్ గారు ఏం చెప్పారు పాదయాత్రలో, తన యువగళం పాదయాత్రలో ఒకటే చెప్పాడు, నేను ఒక రెడ్ బుక్ రాస్తున్నా, ఇందులో ఎవరైతే తప్పుడు పనులు చేశారో, అధికారాన్ని అడ్డం పెట్టుకున్న అధికారులు ఎవరైతే ఉన్నారో, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా మేము శిక్షిస్తామనే చెప్పారు తప్ప మేము వెళ్ళి దాడులు చేస్తామని ఎక్కడా చెప్పలేదు. కానీ ఈ రోజు అందరం కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం తెలుసు చందు గారు, ఏ nara lokesh గారి గురించి ysrcp పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు హేళన చేశారో, లోకేష్ ఎంత ఆఫ్టర్ ఆల్, లోకేష్ ఏమీ తెలియదు, లోకేష్ రాజకీయానికి పనికిరాడు, మంగళగిరి మంగళగిరిలో ఓడిపోయిన వాడు, ఇంకా అనేకమైన మాటలు మాట్లాడి హేళన చేశారు. కానీ ఈ రోజు ఢిల్లీకి పోయి మరీ జగన్ లోకేష్ గారి రెడ్ బుక్ గురించి, లోకేష్ గారి గురించి ప్రస్తావిస్తున్నాడు అంటే that is Nara Lokesh.
ఏ లోకేష్ అయితే వీళ్ళు హేళన చేశారు, ఏ లోకేష్ అయితే వీళ్ళు కించపరిచారు, ఈరోజు అదే లోకేష్ పేరు తలచాలంటే భయపడిపోతున్నారు. అదే లోకేష్ ఏదైతే ఒక రెడ్ బుక్ చూపించాడో ఆ రెడ్ బుక్ చూస్తే గజ్జను వణికిపోతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి భయం కూడా అదే. ఎందుకంటే అడుగడుగున వీళ్ళ నాయకులు ఎక్కడైతే పార్టీ ఆఫీసుల మీద దాడులు చేశారో, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం కావచ్చు, అదేవిధంగా వల్లభనేని వంశీ గన్నవరంలో ఏదైతే అతను పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి దాన్ని తగలబెట్టాడో దాని విషయం మీద అతని కోసం పోలీసులు వెతకడం ఇవన్నీ జరుగుతున్నాయి కూడా. ఈ తాడేపల్లిలో కూర్చుంటే నన్ను కాపాడటానికి నా ఎమ్మెల్యేలు కూడా గతంలో నా నా కింద పనిచేసిన నూట యాభై ఒక్క మంది కూడా వచ్చే పరిస్థితి లేరు. కాబట్టి ఇక్కడి నుంచి నేను బెంగళూరు పోతే, ఈయనకి గతంలో కొంతమంది స్నేహితులు ఉన్నారు బెంగళూరులో, ఈయన చేసిన అవినీతిలో కొంచెం వాటాలు పంచుకున్న వాళ్ళంతా కూడా అక్కడ వాళ్ళన్నా సరే ఒక పది కార్లు పెట్టి హడావిడి చేస్తారని చెప్పేసి అక్కడికి వెళ్ళి దాక్కుంటున్నాడు తప్ప ఇంకోటి ఏం లేదు చందు గారు. ఇక్కడ సింపుల్ గా ఒక విషయం ఏంటంటే, ఏ తాడేపల్లి ఏ అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను జగన్మోహన్ రెడ్డి, అదే తాడేపల్లి అదే అమరావతి ప్రాంతంలో ఉండాలంటే భయపడిపోతున్నాడు. కాబట్టి ఈ రోజు మీరు బెంగళూరు అంటున్నారు, బెంగళూరు కాదు, ఆయన లండన్ పోవడానికి ఆయన కార్యాచరణ రూపుదిద్దుకుంటున్నాడు. ఈరోజు కోర్టును కూడా పర్మిషన్ అడిగేదానికి మా బిడ్డల దగ్గరికి వెళ్తాను, కొంచెం ఆరోగ్య పరిస్థితి కూడా కొన్ని హెల్త్ చెకప్ గురించి వెళ్ళాలి అనే టైప్ లో మొత్తం కూడా ఒక కార్యాచరణ రెడీ చేసుకుని ఆయన లండన్ వెళ్ళిపోదాం అనుకున్నాడు చందు గారు. ఇది బ్రేకింగ్ న్యూస్ అసలు.
రీసెంట్గా రీసెంట్గా కూడా ఆయన పర్మిషన్ మీద వెళ్ళి రావడం జరిగింది.